అన్నమయ్య జిల్లాలో పెండింగ్లో ఉన్న ప్రాజెక్టులను పూర్తి చేసి రైతాంగాన్ని ఆదుకోవాలని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కేవీ ప్రసాద్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. బుధవారం రాయచోటి పట్టణంలోని ఎన్జీఓ హైంలో ఏపీ రైతు సంఘం అన్నమయ్య జిల్లా రెండవ మహాసభలను నిర్వహించారు. ఈ జిల్లా మహాసభలకు ముఖ్య అతిథులుగా ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం రాష్ట్ర కార్యదర్శి కేవీ ప్రసాద్, రాష్ట్ర ఉపాధ్యక్షులు రామనాయుడు హాజరయ్యారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ జిల్లాలో రైతులు ఎదుర్కొంటున్న సాగునీటి సమస్యలు చేరాలంటే హంద్రీనీవా నుండి వెలుగల్లుకు నీరు వదలాలని, వెలుగల్లు నుండి చిన్న కాలువలు, పెద్ద కాలువలు పూర్తి చేసి ఆ కాలువలకు నీరు వదిలితే చెరువులకు, బోర్లకు నీరు అందుబాటులో ఉంటే రైతులకు మేలు జరుగుతుందన్నారు. అలాగే రాయచోటి నియోజకవర్గంలోని ఆరు మండలాల్లో ఉన్న రైతులు అందరూ కూడా పంటలు పండించుకుంటారని ఆయన అన్నారు. ప్రధానంగా పీలేరు, చిన్నమండెం, మదనపల్లి, గుర్రంకొండ చుట్టుపక్కల ప్రాంతాలలో ఉన్న టమో టమాటా రైతులు అధికంగా పండిస్తున్న టమాటా పంటకు గిట్టుబాటు ధర కల్పించాలని డిమాండ్ చేశారు.
నిలబడేది కమ్యూనిస్టులు. కానీ అట్లాంటి కమ్యూనిస్టుల్ని మనం దూరం చేసుకుంటున్నాం. అసెంబ్లీలో, పార్లమెంటులో ఏ చట్టం చేయాలన్నా అది కమ్యూనిస్టులు ప్రతిపాదించినటువంటి చట్టమే అవుతుంది. వీళ్ళు ప్రతిపాదన చేయకుండా కమ్యూనిస్టులు చట్టాన్ని రూపకల్పన చేసేటువంటి పద్ధతి చట్టాలు చాలా మంది చేస్తారు. ఇటీవల మన రైతులు ఢిల్లీలో మూడు చట్టాలకు వ్యతిరేకంగా పోరాటం చేశాం, గుర్తుందా? పదమూడు మాసాల పాటు ఢిల్లీలో ఉన్న నరేంద్ర మోడీ ప్రభుత్వం మన రైతులకు వ్యతిరేకంగా మూడు చట్టాలు తీసుకొచ్చింది. ఆ చట్టాలకు వ్యతిరేకంగా ఈ భారతదేశంలో ఉన్న రైతులందరూ ఢిల్లీ సరిహద్దుల్లోకి వెళ్ళి ఢిల్లీకి వెళ్ళేటువంటి ప్రధాన రహదారులన్నీ మూతేశారు.
అక్కడ ధర్నా చేయడం జరిగింది. మేము ఒక నెల లోపలే మీకు సమస్య తీరుస్తాం, మీరు ముందు అప్లికేషన్ పెట్టుకునే వాళ్ళకు ముందు ప్రిఫరెన్స్ ఇస్తాం, ఆ తర్వాత రెండో ప్రిఫరెన్స్ అప్లికేషన్ మళ్ళా పెట్టుకోండి అని చెప్పి మాకు మాయమాటలు చెప్పి రైతు సంఘాలకు రైతులకు సర్దుబాటు చేసి పంపించడం జరిగింది. ఆ ఐదేళ్ల పరిపాలనలో కూడా ఒక్క సింగిల్ పైసా అయితే మాత్రం రైతులకు న్యాయం జరగడం లేదు. అందుకు గాను ఇప్పుడు ఇక్కడ మేము రెండో జిల్లా పట్టినప్పటి నుంచి కూడా మమ్మల్ని ఫస్ట్ ఇక్కడ కమిటీ ఎన్నుకున్నాం జరిగింది మా రాష్ట్ర నాయకులు. అప్పటి నుంచి కూడా మా శక్తి కొలది కొన్ని కొన్ని మండలాలలో పోయి, మన అన్నమయ్య జిల్లాలో ముప్పై మండలాలు ఉన్నాయి, ఆరు నియోజకవర్గాలు గాను ఎక్కడ సమస్య ఉంటే కూడా అక్కడ పోయి మేము ఆ రైతును ఏం జరిగింది ఎక్కడ ఏని తెలుసుకునే రోజులు కూడా ఉన్నాయి. అయితే తమ్మలపల్లి నియోజకవర్గంలో ములక చెరువు దగ్గర నేను ఒకరోజు పోవడం జరిగింది. అక్కడ అక్కడ ఏరియాలో ఉండబడినటువంటి అంజనప్ప అనే ఆయన, రెడ్డి ఫలానా చోట ఎక్కడ అంజనప్ప మండలం ఏది అది ట్యాంకీ తిమ్మ తిమ్మసముద్రం ట్యాంకీయా, మొత్తం వడ్డీ కుదురు పెట్టించుకుంటాను ట్యాంకీ పోయి.
పూర్తి కావడం ద్వారా ఖచ్చితంగా ప్రతి రైతు కూడా పంట పెట్టుకొని వ్యవసాయం చేసుకునే దానికి వీలుంటది. మన పక్కన ఉన్నటువంటి వెలిగల్లు ప్రాజెక్టు చూస్తా ఉన్నాం. దాదాపు ఇరవై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు అందించేటువంటి వెలిగల్లు ప్రాజెక్టు గాలివీడు, రామాపురం, లక్కిరెడ్డిపల్లి ఈ మూడు మండలాలకు సంబంధించి ఇరవై నాలుగు వేల ఎకరాలకు సాగునీరు, ఈ మూడు గ్రామ మండలాలకు సంబంధించినటువంటి తాగునీరు అందించేటువంటి ప్రాజెక్టు దాదాపు ఇప్పుడు మనం చూస్తా ఉన్నాం. ఈ ప్రాజెక్టు ద్వారా ఎక్కడైతే అన్ని కాలువ చెరువులకు నీళ్లు అందించడం ద్వారా కరువు ఖచ్చితంగా ఉండదు. ఎందుకంటే దానికి ఎగ్జాంపుల్ ఏదంటే మాది పక్కనే లక్కిరెడ్డిపల్లె. ఆ లక్కిరెడ్డిపల్లికి వెలిగల్లు ప్రాజెక్టు నీళ్లు పక్కనే దొరచెరువు అని ఒకటి ఉంటుంది. దానికి మెయిన్ ఇక్కడ రమేష్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే వాళ్ళ తోట ఉంటుంది. అది దాటిన తర్వాత ఈ మొన్న పోయినటువంటి శ్రీకాంత్ రెడ్డి మాజీ ఎమ్మెల్యే వాళ్ళ తోట ఉంటుంది. అక్కడ వరకే వాళ్ళ చెరువు వరకే నీళ్లు వెళ్తా ఉన్నాయి. కానీ దానికి సంబంధించిన పిల్లకాలువలన్నీ కూడా పూర్తి కాలేదు. అవి కూడా పూర్తి అయ్యేదానికోసం ఖచ్చితంగా, ఎందుకంటే అవి పూర్తి అయినట్టు ఆల్రెడీ బిల్లులు కూడా డ్రా చేసేసినారు, అయిపోయింది. దాని మీద కూడా రైతు సంఘంగా మనం పోరాటం చేసి రైతులను కదిలించేదానికి కూడా ఇది కూడా ఒక మంచి అవకాశంగా ఉంటుందని చెప్పి తెలియజేస్తా ఉన్నా. కాబట్టి ఇది హంద్రీనివాలో అంతర్భాగమైనటువంటి వెలిగల్లు ప్రాజెక్టు, జరికోన ఇవన్నీ దీని అన్నిటి మీద కూడా రైతు సంఘంగా అధ్యయనం చేసి రైతులందరినీ కూడా సమీకరించి మనకు ప్రాజెక్టుల ద్వారా నీళ్లు వస్తే పంటలు పండితే రై రైతుకు గిట్టుబాటు ధర కోసం కూడా రైతు సంఘంగా పోరాటం చేయడానికి సిద్ధంగా ఉంటాం. కాబట్టి ఆ వైపున రైతులందరూ కూడా కదిలి మన యొక్క రైతు సంఘ నిర్మాణాన్ని పెంచుకొని గ్రామీణ స్థాయిలో కూడా మనం పూర్తి స్థాయిలో కమిటీలు వేసుకొని సంఘాన్ని మరింత నిర్మాణం ముందుకు తీసుకోవాలని ఆశిస్తూ భారత కమ్యూనిస్టు పార్టీగా రైతు సంఘానికి సంబంధించి ఎప్పుడు మీరు ఎక్కడ పిలిచినా కూడా నా వంతుగా నేను పార్టీ ఏరియా సమితికి సహకరించడానికి పూర్తిగా సిద్ధంగా ఉన్నానని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్ష వర్గానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తాను.